Mangalagiri assembly నియోజకవర్గం నుంచి ఇంతకు ముందెన్నడూ లేని రికార్డు మెజారిటీతో ప్రజల మనసులు గెలుచుకున్న నారా లోకేష్ను కలుసుకొని మనసారా అభినందనలు తెలియజేయాలని నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉండవల్లి తరలి వెళ్లారు. ఈ మేరకు బుధవారం ఉండవల్లిలోని నారా లోకేష్ నివాసంలో కోలాహల వాతావరణం నెలకొంది. తరచూ లోకేష్ను కలిసే నాయకులు కూడా మంగళగిరిలో ఘన విజయం సాధించిన నేపథ్యంలో నారా లోకేష్ను స్వయంగా కలిసి తమ అభిమానాన్ని చాటుకునేందుకు పోటెత్తారు. దీంతో యువనేత లోకేష్ నివాసం వద్ద భారీ సంఖ్యలో మంగళగిరి నియోజకవర్గానికి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులే కాకుండా వివిధ రంగాలకు చెందిన వారు కూడా తరలి రావడంతో లోకేష్ నివాసం కిక్కిరిసింది. ఎప్పుడెప్పుడు మంగళగిరి విజేత లోకేష్ను కలుద్దామా అంటూ ఉత్సాహం కనబరిచారు అనేక మంది. ఎంతో ఓపికగా వేచి ఉండి లోకేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తనను కలుసుకోవటానికి వచ్చిన నాయకులను పేరు పేరున పలకరిస్తూ యువనేత లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఫోటోలు దిగారు యువనేత నారా లోకేష్.
వచ్చారా? మూర్తి గారు అది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రజల ఆక్రోశం ఏదైతే మహిళల యొక్క ఆక్రందన రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీ ఎన్డీఏ కూటమిలో భాగంగా గెలుపొందాలి అనే ఉద్దేశంతో అమరావతి రైతుల యొక్క ఆక్రోశం ఈరోజు విజయకేతనాన్ని ఎగరవేసింది. చుట్టుపక్కలంతా కూడా ఏపీ వైపు దృష్టిని చూసే విధంగా ఈరోజు విజయకేతనం ఎగరవేసినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి గడ్డ లోకేష్ అడ్డా అని ఏదైతే మేము 5 సంవత్సరాల నుంచి నినాదం చేస్తూ ఉన్నామో అదే రీతిగా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఒక సొంత నియోజకవర్గం లాగా గడప గడపకి తిరుగుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మంగళగిరిలో ఈరోజు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచి అఖండ మెజారిటీతో ఈ రోజు 1982లో అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో విజయకేతనం ఎగరవేసి విజయాన్ని కాంక్షించినటువంటి విధంగా ఈ రోజు మనవడు లోకేష్ బాబు గారు తీర్చిదిద్దినటువంటి ఈ అవకాశాన్ని మనం మరవలేం. మంగళగిరిలో ముఖ్యంగా 91,500 మెజారిటీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గం తరఫున తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున ప్రతి ఒక్కరికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ప్రజల తీర్పు, ప్రజల కోసం 5 సంవత్సరాల పాటు కష్టపడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలనకి దాష్టికానికి నిదర్శనంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతిస్తూ లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఒక చిరస్థాయిగా మంగళగిరి పేరు నిలబెట్టే విధంగా అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు భారీ మెజారిటీతో ఎవరు ఎక్కడా ఊహించని విధంగా 35 ఏళ్ల చరిత్రను తిరగరాసి ఈరోజు ఘన విజయం, ఎవ్వరూ ఊహించని విజయాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరి కృషి వలన ఇది సాధ్యమైంది. నారా లోకేష్ బాబు గారిని ఎంతో మంది ఎన్నో రకాలుగా అవమానించినా కూడా ఎక్కడ విసుగు చెందక గత 5 సంవత్సరాల కాలంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది జరుగుతుందో అక్కడ తానుండి ప్రజలకు ఎప్పుడూ సేవ చేసుకుంటూ, ముఖ్యంగా మహిళలకి స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా ఉపాధి కల్పించి మహిళల జీవితాల్లో ఆనందాల నింపిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అటువంటి నాయకుడిని భారీ మెజారిటీతో గెలిపించాలని ముఖ్యంగా మహిళలు కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టుకున్న మహిళలు ఈ విధంగా మెజారిటీ తీసుకొచ్చే విధంగా పోరాటం చేశారు, సాధించారు. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజారిటీని మహిళలు అందించారని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజున మా నాయకుడు రాష్ట్రంలోనే మూడో సంఖ్యలోకి, మెజారిటీ విషయంలో మూడో సంఖ్యలోకి వచ్చారంటే ఆయన్ని ఎన్నో మాటలతో ఆయన తల్లిని కానివ్వండి, తనను కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, ఆఖరికి బ్రహ్మణి గారిని కూడా ఇంట్లో ఎవరిని వదిలిపెట్టలేదు, ఆ విధంగా అవమానించారు. అటువంటి అవమానాలన్నిటినీ తట్టుకొని ఈ రోజున లోకేష్ బాబు గారు అంటే ఏంటో ఈ ప్రపంచానికి తెలియజేశారు. మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం అటువంటి నాయకుడు మా నియోజకవర్గంలో ఉన్నందుకు. ఎప్పటికీ నారా లోకేష్ బాబు గారికి ఇలాగే లక్ష పైనే మెజారిటీ ఇస్తూ గెలిపించుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి మేమందరం కూడా కష్టపడతాము. నారా లోకేష్ గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా నారా లోకేష్ బాబు గారు తీర్చిదిద్దబోతున్నారని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం.
నమస్తే అండి, నా పేరు అరుణకుమారి. తాడేపల్లి శ్రీశక్తి ట్యూటర్గా పనిచేస్తున్నాను, టీచర్గా. గత సంవత్సరం కాలం నుంచి శ్రీశక్తిగా చేస్తున్నాను. లోకేష్ బాబు గారు పెట్టిన ఈ శ్రీశక్తి వల్ల చాలా మంది ఆడవాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడమే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేశారు. ఈ అవకాశాన్ని లోకేష్ బాబు గారు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరు పేరున ఈయన చేసిన ఈ పనికి ప్రతి ఒక్కరు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్తున్నారు. ఈ రోజు ఆయన గెలుపులో ఈ శ్రీశక్తి ఆడవాళ్ళకు కూడా చాలా బాగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన గెలుపు కోసం ప్రతి ఒక్కళ్ళు, ప్రతి స్టూడెంట్, ప్రతి ఒక్కళ్ళు పాటుపడ్డారు. ఇలాంటి అవకాశం శ్రీశక్తి ద్వారా వాళ్ళకి వచ్చిందనే సంతోషం కూడా చాలా ఆనందపడుతున్నారు. ఇట్లాగే ఈ శ్రీశక్తి ఇక ముందు కూడా సాగుతుందనే ఉద్దేశంతో చాలా మంది అనుకుంటున్నారు. ఇది ఇట్లాగే సాగుతుంది. ఇట్లాగే ఆడవాళ్ళకి అందరికీ ఉపాధి కల్పించి మంచి వాళ్ళ భవిష్యత్తుకి దోహదపడతారని లోకేష్ బాబు గారిని కోరుకుంటున్నారు. ఇంకా ఇంకా ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ఇంతకన్నా ఎక్కువ మెజార్టీతోనే ఆయన గెలిపించుకుంటారు. ఈ శ్రీశక్తి ద్వారా చాలా మంది కూడా స్వయం ఉపాధి మీద చాలా మంది బాగా హ్యాపీగా బతుకుతున్నారండి. ఈ అవకాశాన్ని కల్పించిన లోకేష్ బాబు గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ వాళ్ళ జీవితాంతం రుణపడి ఉంటామని నా ద్వారా చెప్తున్నాను. వాళ్ళ తరపున నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.